కార్తీక మాసంలో అతి పవిత్రమైన రోజైన karthika pournami వేడుకలను భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. రాజమండ్రి గోదావరి నదిలోని ఇక్కడ భక్తులు పుణ్యస్థానాలతోటి అన్ని స్నానఘట్టాలు కూడా కిటకిటలాడుతున్నాయి. ఇక్కడ రాజమండ్రి పుష్కర్ ఘాట్లో చూసినట్లయితే వేలాదిగా భక్తులు ఇక్కడ తరలి వచ్చి ఇక్కడ పుణ్యస్థానాలు ఆచరించడం జరుగుతుంది. ఇక్కడ అలాగే రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వేలాది మంది ఇక్కడికి వచ్చి తెల్లవారుజామున 3 గంటల నుంచే కూడా ఇక్కడ గోదావరి నదిలో ఈ పుణ్యస్థానాలను ఆచరిస్తున్నారు. పెద్ద సంఖ్యలో ఇక్కడికే భక్తులంతా కూడా తరలి రావడంతో మొత్తం అన్ని స్నానఘట్టాలు కూడా కిటకిటలాడుతున్న పరిస్థితులు ఇక్కడ చూస్తున్నాము. కార్తీక దీపారాధనలు చేసి అంటే గోదావరి నదిలో ఈ పుణ్యస్థానాలను ఆచరించిన తర్వాత కార్తీక దీపాలకి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ తర్వాత కార్తీక దీపాలని ఇక్కడ గోదావరి నదిలో వదలడం జరుగుతున్నది. అయితే ఈ కార్తీక దీపాలని కార్తీక మాసంలోని అందులోని ఈ పవిత్రమైన ఈ karthika pournami రోజున ఈ గోదావరి నదిలో వదిలిపెట్టడం కారణంగా ఇక్కడ పుష్కర కాలంలోని ఏ రకంగా అయితే పుణ్యఫలం లభిస్తుందో అటువంటి పుణ్యఫలం ఇక్కడ లభిస్తుందని చెప్పేసి విశ్వాసంతో భక్తుల యొక్క విశ్వాసంతో ఈ రకంగా చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూస్తే భక్తులంతా కూడా వేల సంఖ్యలోనే ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ పుణ్యస్థానాలు అనేది ఆచరిస్తున్నారు. మహిళలు అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఈ కార్తీక దీపారాధనకి అంటే అక్కడ గోదావరి గట్ల మెట్ల పైన ఏ రకంగా పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేది చూడవచ్చు. ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత వాటిని అరటి డొప్పల్లోని ఈ కార్తీక దీపాలను వెలిగించి తర్వాత పూజా కార్యక్రమాలను అనంతరం కూడా తీసుకుని వచ్చి ఈ గోదావరి నదిలోని అక్కడ నదిలోని ఆ దీపాలన్నింటినీ కూడా వదులుతున్నారు. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే చిన్నవాళ్ళు, చిన్నపిల్లలు కానీ అలాగే పెద్దవాళ్ళు కూడా రావటానికి స్నానాలు చేయడానికి ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ జల్లు స్థానాలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గోదావరి గట్టు మెట్టు పైన ఉన్న ఈ జల్లు స్థానాలను ఏ విధంగా ఏర్పాటు చేశారో కూడా చూడొచ్చు. అక్కడ జల్లు స్థానాల దగ్గర గోదావరి నదిలోకి ఎవరైనా దిగలేని వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా అక్కడ ఈ జల్లు స్థానాలని ఆచరిస్తున్నారు. అయితే అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా ఈ పుష్కర్ ఘాట్లోని ఈ ఘాట్ అంతా కూడా ఇక్కడ పడవలతోటి గజేతగాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. గజేతగాళ్ళు ఇక్కడ ఒక లైన్ ఒకటి నెట్లు పెట్టడం జరిగింది. దీంతో ఇక్కడ దాటి ఎవరు కూడా ఈ పసుపుతో ఉన్న ఈ తాళ్లను ఎవరు కూడా దాటి రాకుండా ఉండే విధంగా ఆ ఏర్పాటు చేయడం. ఆ తాళ్లకు ముందులోనే ఇదంతా చేయాలి అని చెప్పి చెప్పడంతో పాటు ఎక్కడికక్కడ ఈ పుష్కర్ ఘాట్లో చూసినట్లయితే భక్తులను అప్రమత్తం చేస్తూ భక్తులంతా అప్రమత్తంగా ఉండాలి. దీంతో ప్రజలంతా కూడా ఈ పుణ్యస్థానాలకు వచ్చిన వాళ్ళందరూ కూడా దీనికి దాటి ఎవరు లోపలికి వెళ్ళి స్థానాల్లో లోతుకి వెళ్ళొద్దు అని చెప్పేసి హెచ్చరికలు చేయడంతో పాటు అలాగే మహిళలు బట్టలు మార్చుకోవడానికి వాటికి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. మఫ్టీలో వచ్చి చాలా మంది ఎవరైనా జోబు దొంగలు ఉంటారని కానీ అలాగే ఇక్కడ ఏ విధమైన తొక్కిసలాట జరగకుండా ఉండే విధంగా పోలీసులు బందోబస్తు కూడా నిర్వహిస్తున్నారు. అయితే అలాగే ట్రాఫిక్ను కూడా ఈ గోదావరికి అంటే తెల్లవారుజాము నుంచి ఇక్కడికి వస్తున్న జనాలతోటి ఇక్కడ గోదావరి స్నానఘట్టాలతో పాటు గోదావరి తీర ప్రాంతానికి వచ్చే నదీ పరివాహక ప్రాంతంలో అంతా కూడా భక్తులతోటి కిటకిటలాడిపోవడంతో అంతా కూడా వెళ్ళే విధంగా ట్రాఫిక్ను మళ్లించేందుకు ఇటువైపు విధంగా అంటే పుష్కర్ ఘాట్ వైపు వచ్చే గోదావరి గట్టు వైపు వచ్చే వాహనాలను ఏమీ కూడా ఉదయం 8 గంటల వరకు కూడా రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ ఇక్కడ ఈ కార్తీక దీపాలని ఈ గోదావరి నదిలో వదలటంతో అవన్నీ కూడా అపరిశుభ్రం అవుతున్నాయనే ఉద్దేశంతో వాటిని అన్నింటినీ మళ్ళీ బయటికి తీసే విధంగా చెత్తా చెదారాలన్నింటినీ కూడా తొలగించే విధంగా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. రాజమండ్రిలోని అన్ని స్నానఘట్టాలు అంటే కోటిలింగాల ఘాటు, పుష్కర్ ఘాటు, ఉమా మార్కండేశ్వర స్వామి ఘాటుతో పాటు గౌతమి ఘాటు, అలాగే సరస్వతి ఘాట్లకు సంబంధించి అన్ని ఘాట్ల్లోని కూడా ఇదే విధంగా భక్తులు పుణ్యస్థానాలను ఆచరిస్తూ జరుగుతున్నది. తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా ఈ భక్తులు పుణ్యస్థానాలతోటి మొత్తం అన్ని స్థానఘట్టాలు కూడా కిటకిటలాడుతున్నాయి. అలాగే శివాలయాల్లోని మా పరమేశ్వరునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు అభిషేకాలు కూడా జరుపుతున్నారు. ఈ భక్తులు అంటే స్వామివారి దర్శనానికి కూడా భక్తులు బారులు తీరి నిలబడటం జరిగింది. అలాగే శివాలయాలన్నీ కూడా భక్తులతోటి కిటకిటలాడుతున్నాయి. ఇక్కడ శివనామ స్మరణతోటి అంటే ఇక్కడ గోదావరిలో స్నానాలు ఆచరించి ఈ కార్తీక దీపాలు వదలడానికి వచ్చిన మహిళలు కానీ లేకపోతే ఈ భక్తులు కానీ వీళ్ళందరూ అయ్యప్ప స్వాములు, అలాగే ఇతర శివమాలలు వేసుకున్న మాలలు వేసుకున్న మాలలు ధరించిన భక్తులు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ శివనామ స్మరణతోటి ఇక ఇంకా గోదావరి ఈ ఘాట్లన్నీ కూడా శివనామ స్మరణతోటి మారుమోగుతున్నాయి. ఈ విధంగా చూసినట్లయితే అన్ని చోట్ల కూడా అంటే ఈ పవిత్రమైన ఈ కార్తీక మాసంలోని karthika pournami అనేది చాలా విశేషమైన రోజు. దాంతో ఈ విశేషమైన రోజు కావడంతో ఇక్కడ ఈ రోజు గోదావరి నదిలోని అంటే కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ గోదావరిలో పుణ్యస్థానాలు ఆచరించడం జరుగుతుంది. అయితే ఈ పవిత్రమైన ఈ karthika pournami రోజు కావడంతో ఇంకా వేలాది మంది ఇక్కడ భక్తులు ఇక్కడ తరలి వచ్చి ఇక్కడ పుణ్యస్థానాలు ఆచరిస్తున్నారు. దీంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా అధికార యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసి అధిక సిబ్బంది అంతా కూడా అప్రమత్తం చేసి వాళ్ళందరినీ కూడా ఈ భక్తులు కూడా ఎక్కడా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఎప్పటికప్పుడు హెచ్చరికలు చేస్తూ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, ఎన్టీవీ, రాజమండ్రి.